వర్షాలు వరదల ప్రభావంతో సింగరేణిలో బొగ్గు ఉత్పత్తికి భారీ నష్టం వాటిల్లింది. సింగరేణి వ్యాప్తంగా ప్రతిరోజు సుమారు 2 లక్షల టన్నుల బొగ్గును ఉత్పత్తి చేస్తారు. కానీ వర్షాల కారణంగా అందులో సగం మాత్రమే బొగ్గు ఉత్పత్తి చేసినట్లు సింగరేణి C.M.D బలరాం నాయక్ తెలిపారు. సింగరేణిలో 80% ఉపరితల గనుల నుంచి, మరో 20% భూగర్భ గనుల నుంచి బొగ్గును ఉత్పత్తి చేస్తారు. వర్షాల వల్ల ఉపరితల గనుల్లో భారీగా ఉత్పత్తి నిలిచిపోయింది. ఈ క్రమంలో సింగరేణిపై వర్షాల ప్రభావం ఏ మేరకు ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో వర్షాల వల్ల బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలిగింది తదితర అంశాల గురించి తెలుసుకునేందుకు సింగరేణి C.M.D బలరాం నాయక్తో ETV ముఖాముఖి.
వర్షాలు వరదలు సింగరేణి మీద ఎటువంటి ప్రభావం చూపెట్టింది, సింగరేణి బొగ్గు ఉత్పత్తిలో ఎటువంటి ఆటంకాలు కలిగాయి, దానికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు సింగరేణి C.M.D బలరాం సార్ ఉన్నారు. సార్, ఈ వర్షాలు వరదల వల్ల సింగరేణి మీద ఎటువంటి ప్రభావం చూపెట్టింది? ముఖ్యంగా గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది సింగరేణిలో వర్షాలు ఎలా ఉన్నాయి సార్?
గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది వర్షపాతం అధికంగా ఉంది. మంచిర్యాల, ఆసిఫాబాద్, రామగుండము, భూపాలపల్లి ఇవన్నీ చూసుకుంటే 30% అధిక వర్షపాతం ఉంది. మనకు ఖమ్మం జిల్లాలో అలాగే వరంగల్ జిల్లాలో 48% అధిక వర్షపాతం ఉంది. దీనివల్ల మనకు ప్రొడక్షన్ బాగానే తగ్గింది. ఉత్పత్తి అయ్యే బొగ్గులో 90% మనకి ఓపెన్ కాస్ట్ మైన్ ద్వారా వస్తుంది. సో వర్షాకాలంలో ఓపెన్ కాస్ట్ ద్వారా బొగ్గు ఉత్పత్తి జరిగే అవకాశమే ఉండదు. మనకు ఓపెన్ కాస్ట్ మైన్స్లలో ఉండే వర్షాన్ని బయటికి తీయడానికి డీ వాటరింగ్ అనేది heavy huge big big I mean చాలా పెద్ద పెద్ద పైపులు అవి వినియోగిస్తాము. ఇది మట్టి తీసేవి కానీ బొగ్గు తీసేసివి. ఆ ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతం పడినా కూడా అక్కడ వర్షపు నీరు నిల్వ ఉండకుండా తక్కువ టైంలో అవి కొద్దిగా వెళ్ళిపోయేటట్టు ఆ రోడ్లను కూడా కొద్దిగా బాగు చేసుకున్నాము. సో అవన్నీ చేసుకున్నా కూడా ఈ వర్షాలు గత ఏడాదితో చూస్తే చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకు ప్రొడక్షన్ పైన అయితే బాగా ప్రభావం పడింది.
వర్షాల వల్ల బొగ్గు ఉత్పత్తికి ఎటువంటి ఆటంకం ఏర్పడింది సార్?
దాదాపుగా మనకి రోజు 2 లక్షల దాకా అయితే రెగ్యులర్గా తీయాలి. మనం ఒక టార్గెట్ని చేరుకోవాలంటే ఇప్పుడు ఈ వర్షపాతం దాకా మనకు లక్షకి అయింది. అధిక వర్షపాతం ద్వారా మనకు ఖమ్మంలో వరదలు రావడము దాదాపు 70%, కొన్ని కొన్ని రోజులు 70% ప్రొడక్షన్ తగ్గిపోయింది. కొంచెం ఇవి డిమాండ్ కూడా ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు అటు కూడా కొంచెం డిమాండ్ తగ్గుంది వర్షపాతం వల్ల. అండ్ మనము ఒక 30 రోజులకు సరిపడే బొగ్గును కూడా మనం నిల్వ ఉంచుకుంటాం కాబట్టి విద్యుత్ సరఫరా పైన ఈ ఎఫెక్ట్ అయితే లేదు.
ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా భారీ వర్షం పడ్డది సార్. దాంతో బొగ్గు ఉత్పత్తి ప్రభావం ఒకసారి కొంత వివరిస్తారా?
అవును, మనకు సింగరేణి 6 జిల్లాల్లో వ్యాప్తి చెంది ఉంది. ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెము, ఖమ్మము ఈ ప్రాంతాల్లో చూస్తే ఎక్కువగా వర్షపాతం నమోదైంది మనకు ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో. ఇక్కడ ప్రొడక్షన్ దాదాపుగా 70% ప్రొడక్షన్ డ్రాప్ అయింది. రోజుకు ఒక 30 కోట్ల దాకా సింగరేణికి కొద్ది నష్టం వాటిల్లింది. దీన్ని రాబోయే రోజుల్లో మేకప్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే, ఈ బొగ్గు ఉత్పత్తి అంటే వర్షాల వల్ల బొగ్గు ఉత్పత్తి మీద ప్రభావం చూపెట్టింది అంటున్నారు కదా, అంటే మీ జిఎంలతో సమీక్ష సమావేశంలో ఎటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు?
ఎప్పటికప్పుడు డైరెక్టర్లతో మనకు ఆల్ the areas, మనకు 11 ఏరియాస్ ఉన్నాయి. 11 ఏరియాస్లో జనరల్ మేనేజర్తో వాళ్ళకు సమీక్ష పెట్టుకుంటూ, అలాగే సేఫ్టీ జిఎమ్స్ కానీ, ఆ తర్వాత మనకి కోఆర్డినేషన్ కానీ, కంప్లీట్ కోఆర్డినేషన్ చేసుకొని, అక్కడ కూడా కొన్ని కొన్నిసార్లు మనకు చాలా చోట్ల మనకు సింగరేణి ప్రాంతంలో కొన్ని చోట్ల వాగులు వంకలు చాలా ఉన్నాయి. అక్కడ పొంగి పొరలడము, రామగుండంలో గోదావరి నిండితే కూడా మనకు అండర్ గ్రౌండ్ మైన్స్ ఉంటుంది, అక్కడ కూడా వాటర్ చేరకుండా చూసుకోవడము, ఎప్పటికప్పుడు సమీక్షలు చేయడం వల్ల సో ఇవైతే లాస్ అంటే ఏమైనా ఎక్విప్మెంట్కి డ్రౌన్ కావడము, ఆ తర్వాత వేరే ఇబ్బందులు రాకుండా చూసుకోగలిగాము.
ప్రతి నెల కూడా బొగ్గు ఉత్పత్తికి సంబంధించి లక్ష్యాలు నిర్దేశించుకుంటారు. అంటే ముఖ్యంగా ఈ నెలలో ఎట్లాంటి లక్ష్యాలు పెట్టారు సార్?
అయితే మనకి ప్రొడక్షన్ విషయంలో 4 క్వార్టర్స్ చూసుకుంటే Q1 వచ్చి ఎప్పుడు ఏప్రిల్, మే, జూన్ బాగానే ఉంటుంది. Q2 అనేది చాలా డ్రాప్ ఉంటుంది, జూలై, ఆగస్టు, సెప్టెంబర్. ఇది కంప్లీట్ రెయినీ సీజన్ కాబట్టి రెగ్యులర్ మంత్లో ప్రొడక్షన్ మంత్స్లో మనం 2,20,000 టన్నులు బొగ్గులు తీస్తే ఈ టైంలో మాత్రం లక్షకి పడిపోతుంది. కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్స్ ఉంటుంది, కొన్ని మైన్స్లో కూడా కొద్ది స్టాక్ పెట్టుకుంటాము. సో డిస్పాచ్ విషయంలో మనం బెటర్ బిఆర్ డూయింగ్ మంచిగానే చేసుకుంటాము. ఓన్లీ ప్రొడక్షన్లో తగ్గుతున్నప్పటికీ మనకు అప్పటికి నిల్వలు ఉన్న బొగ్గు నుంచి అవి సప్లై చేయగలుగుతాము.
అంటే మీ జీఎంలకు కానీ సిబ్బందికి కానీ రెయిన్ సీజన్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు?
ఇది మనకు ఏరియా సేఫ్టీ ఆఫీసర్స్ ఉంటారు, రీజనల్ సేఫ్టీ ఆఫీసర్స్ ఉన్నారు, కంపెనీ వ్యాప్తంగా ఒక సేఫ్టీ ఆఫీసర్స్ ఉన్నారు. ఆ తర్వాత దాంతోపాటు మనకు రెస్క్యూ టీమ్స్ కూడా చాలా ఉన్నాయి. వరదలు వచ్చిన వాళ్ళ పబ్లిక్ కాపాడే వీళ్ళ స్తోమత ఉన్న మనకు అధికారులు కూడా ఉన్నారు. సో వాళ్ళని కూడా అలర్ట్ చేయడము, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కూడా కోఆర్డినేషన్ చేయడము. సో వాళ్ళు కూడా ఇంటి నుంచి వచ్చేటప్పుడు కానీ, అతను డ్యూటీ వచ్చేటప్పుడు, డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు పెట్టాము. దాని ద్వారా ఏమి ప్రాణ నష్టం లేకుండా, ఏమైనా ఆస్తి నష్టం లేకుండా కూడా మనము ఆ విధంగా కూడా వీళ్ళకి ఎప్పటికప్పుడు వీళ్ళకు ఒక సమన్వయంతో వీళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
Okay sir, thank you. Singareni వ్యాప్తంగా ఇటీవల కురిసినటువంటి వర్షాలతో భారీగా బొగ్గు ఉత్పత్తి తగ్గిందని కూడా Singareni CMD sir Balaram sir అంటున్నారు. సాధారణ సీజన్తో పోల్చుకుంటే ఈ రైనీ సీజన్లో చాలా సగం వరకు బొగ్గు ఉత్పత్తి తగ్గుతుందని, అయినప్పటికీ కూడా ఏరియాల జీఎంలతో నిత్యం సమీక్షలు నిర్వహిస్తూ సిబ్బందిని ముందుకు నడిపిస్తున్నామని కూడా సీఎండి బలరాం సార్ అంటున్నారు. కెమెరామెన్ సూర్యతో శ్రీనివాస్, ETV news, Hyderabad.